హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈరోజు ఎంతో గొప్ప పోషకాలున్న ఉసిరికాయల చారు. Welcome to unique diaries. ఈరోజు నేను పరిచయం చేసే చారు రెసిపీ అలాంటి ఇలాంటి చారు కాదండి, అద్భుతమైన చారు, ఎన్నో పోషక విలువలున్న చారు. ఏంటి ఇంతగా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఉసిరికాయలతో చారు మరి అన్నట్లుగానే చక్కగా ఇలా సిద్ధం చేసేసుకున్నాను. చారు కోసం ఒక చిన్నపాటి గిన్నె పెట్టుకుని సిద్ధంగా మంచినీరు పోసుకున్నాను. దానిలో ఇక వరుసగా ఆరేడు ఉసిరికాయలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక పాయి ఉల్లి చీలికలు, ఫ్రెష్గా టమాటో ముక్కలు, గుప్పెడు నాటు కరేపాకు, రుచికి సరిపడా ఇలా కల్లుప్పు, తగినంత పసుపు, కారం అన్నీ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. రుచిలోనే కాదు, హెల్త్ కాపాడడంలోనూ ఈ చారు లెక్కే వేరు. చిన్న పెద్ద అందరికీ నచ్చుతుంది. ముఖ్యంగా జలుబు, జ్వరం, దగ్గుతో నోటికి రుచి తెలియని వారికి సైతం అమృతంలా పనిచేస్తుంది. దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పేదేముంది, ఉసిరికాయల గొప్పతనం అందరికీ తెలిసిందేగా మరి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఇక చారంటే ఉడుకు రావాల్సిందే. చక్కగా ఇలా ప్లేటు పెట్టుకుని ఒక ఉడుకు రానివ్వాలి. ఉసిరికాయలు కొద్దిగా చిరుచేదు ఉంటాయి కనుక నేను ఇంకాస్త పులుపు కోసం చింతపండుని వేసుకుంటున్నాను. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. చారైతే చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు మెత్తగా ఉడకబెట్టుకున్న కందిపప్పుని ఈ మాత్రం ముద్దపప్పుని కప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం వేసేసుకుంటున్నాను. ఇప్పుడిక చారు కొద్దిగా చిక్కబడడం మొదలవుతుంది. ఇప్పుడిక సరైన సమయం చారు పొడి వేసుకోవడానికి. ఇది ఇంట్లో తయారు చేసుకున్నది. ఘాటుగా కమ్మగా ఉండాలంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను మరి. మరొకసారి కొత్తిమీరాన్ని వేసుకుంటున్నాను. ఇక మంట హైలో పెట్టి రెండు ఉడుకులు గట్టిగా రానిస్తే చారు సిద్ధమైనట్లే. మీరు గమనించారో లేదో, మనం ఇప్పటిదాకా ఒక్క స్పూను నూనె కూడా వేయలేదు. ఇలాంటి చారుకి నేతి తాలింపైతే మహాబేషుగ్గా ఉంటుంది సుమి. పెద్దగా ఆర్భాటం అవసరం లేదు. అన్ని వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, నేతి తాలింపు. ఆహా! కరివేపాకు వేయకుండా ఉంటానా? ఆఖరిగా ఇంగువ.
ఆహా, ఇల్లంతా గుమాయిస్తుందంటే నమ్మండి. ఇక లేటు లేకుండా తాలింపు వేసేసుకుంటే ఉసిరికాయల చారు ఇలా అదిరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. అలానే మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ కమెంట్స్తో నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. మరి నా గార్నిషింగు చూసేయాలనుందా? కోటి జన్మలకైనా కోరేదొకటే, నాలో సగమయ్యెప్పుడు నీవుండాలి. ఓహోహోహో. Unique diaries. ఇప్పుడు ఉసిరికాయ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ముక్క చక్కగా మగ్గింది. ఇలాంటి మంచి మంచి యూనిక్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diary's. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. లక్ష్మి.